Hi guys, welcome to Reshu Nagee official. ఇంకా ఈ వీడియో అయితే చాలా స్పెషల్. ఏంటో స్పెషల్గా చేస్తున్నాం అనుకుంటున్నారా? ఇంకా దసరా స్టార్ట్ అయిపోతుంది కదా, అంటే నవరాత్రులు. ఈ నవరాత్రులు స్టార్ట్ అయ్యే ముందు అయితే ఒక పూజ ఉంటుందన్నమాట. ఇంకా చూసారా అమ్మవారైతే ఎంత కళ ఉందో అసలు. మా ఇంటి పక్కననే కానీ ఇక్కడ అందరూ కూడా కులమత భేదం లేకుండానే అందరి ఇన్వాల్వ్మెంట్తో కలిసి ఉండి వర్క్ చేస్తారు. చూడండి, వచ్చిన ప్రతి ఒక్క వాళ్ళని కూడా ఎలా రిసీవ్ చేసుకుంటున్నారో. ప్రతి ఒక్కళ్ళకి కాళ్ళకి పసుపు, అలానే బొట్టు, గంధం పెట్టి మరి వాళ్ళు ఇన్వైట్ చేస్తున్నారనమాట. అంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళకు కూడా వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ అన్నమాట. అందరూ అలానే ఉంటారు. ఇంకా అర్థమైపోతుందిగా ఏంటి కర్రకి పసుపు రాస్తున్నారా అని అనుకుంటున్నారా? ఈ లోపల గెస్ చేసి కమెంట్ కూడా చేయండి. ఇంకా చెప్పాను కదా, వచ్చిన ప్రతి ఒక్కళ్ళకైతే పసుపు పెట్టి అలానే మంచిగా గంధం బొట్టు పెట్టి అయితే మళ్ళీ వెల్కమింగ్గా రిసీవ్ చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ అందరూ అలా చాలా ఇన్వాల్వ్ అయ్యి ఎంత ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబంలా కలిసిపోయి చేస్తారన్నమాట. ఇంక ఇక్కడ గోమాత వస్తే గోమాతకు కూడా పూజ చేస్తున్నారు. అంటే శుభం జరిగిద్ది అని నమ్ముతారు కదా ఇలా గోమాత ఏమన్నా వస్తే. అలానే అందరు చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకునేది మా వీధిలో అంటే ఈ నవరాత్రులు. 9 డేస్ కూడా అందరూ ఎవరి పనులు వాళ్ళు ఆపేసి ప్రతి ఒక్కరు గుళ్ళో ఇన్వాల్వ్ అయ్యి అసలు ఎంత మంచిగా చేస్తారో. ఆ 9 డేస్ కూడా ఎంత అంటే చాలా అందరం కలిసి మెలిసి ఒక తోబుట్టువులు ఎలా ఉంటారో అలా ఉంటామన్నమాట ఈ ఫెస్టివల్కి. ఇంక ఈ కర్రకైతే ముందుగా శుభ్రం చేసి పసుపు రాసి ఇంకా బొట్టు అంటే కుంకుమ ఉంటుందిగా, కుంకుమ అయితే పెట్టేస్తున్నారు. చూసారా మా కాలనీ లేడీస్ అసలు ఎంత ఇన్వాల్వ్మెంట్ అయిపోతున్నారో అందరూ. ఇంక ఇక్కడైతే జెంట్స్ అందరూ కూడా దానికి కావాల్సిన రెడీ అని చేస్తున్నారు. అంటే ఆ కర్రని డెకరేషన్ చేస్తున్నారన్నమాట పువ్వులతో, అలానే ఆకులు ఇవన్నీ. ఇంకా మనకి అంతంత కాదు కదా, కొంచెం కొంచెం తెలుసు. ఇంక ఇక్కడైతే గౌరమ్మను పెట్టారు. గౌరమ్మను పెట్టి గౌరమ్మకి తాంబూలం ఇచ్చారన్నమాట. ఇంకా ఇక్కడ లేడీస్ అందరూ కూడా అంటే కొన్ని కొన్ని షూట్స్ ఉంటాయి కదా, ఫోటో షూట్స్, అట్లయితే ఫోటో షూట్స్ చేసుకుంటున్నారు. చూసారా మా కాలనీ లేడీస్ అందరూ ఉన్నారు టెంపుల్ దగ్గర. ఇంక వీళ్ళందరూ ఇవన్నీ ఎటు పట్టుకెళ్తున్నారు అనుకుంటున్నారా? మనం మొదటిగా ఏ పని చేసినా ఆ పనికి ముందుగా ఒక బలం వేయాలి. ఆ బలమే పాలకర్ర అంటాము. కాబట్టి ఒక మంచి ముహూర్తం చూసుకుని అయితే ఈ పాలకర్ర అనేది వేస్తారన్నమాట. అంటే ఎటువంటి బ్యాడ్ జరగకూడదు, ఎటువంటి లాస్ అసలు ఏం చేసినా మంచిగా వెళ్ళాలి అని ఒక ఉద్దేశంతో ఈ పాలకర్ర అయితే నాటుతారన్నమాట. అంటే శుభముహూర్తం నాటితే అంతా శుభమే జరుగుతుంది అని అయితే నమ్ముతారు. ఇంకా ఇక్కడైతే పంతులు గారు వచ్చేసి పూజలు చదువుతూనే ఉన్నారు. ఇంకా మా కాలనీ లేడీస్ అందరూ పూజలో ఇన్వాల్వ్ అయిపోయి
మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అపవిత్ర పవిత్రో సర్వావస్థాంగతోపి వా యస్మరే పునః స్వాహ్యాభ్యంతరశుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. సంధ్యా ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, నమః, అసహ్యాయ నమః, హరే నమః, కృష్ణాయ నమః, కృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఇంకా పంతులు గారు అయితే మంచిగా మంత్రాలు అయితే చదివేస్తున్నారు. ఇంకా బాయ్స్ చూసారా, అంటే ఈ జెంట్స్ అందరూ కూడా వాళ్ళ హడావిడిలో వాళ్ళే ఉన్నారు. ఇంకా పూజ చేసిన తర్వాత ఆ కలశంలో ఉన్న వాటర్ అవి ఉంటాయి కదా, అవి అందరి మీద జల్లుతున్నారు, అంటే శుభ్రపరచడం అన్నమాట. ఇంకా చూసారా ఎంతమంది జనము, పాలకర్ర ఈ రేంజ్లో ఉంటే ఇంకా దసరా ఫెస్టివల్ స్టార్ట్ అయినాకైతే అసలు చాలా అంటే చాలా జనం, అసలు ఆ వైబే వేరుంటుంది. ఇంక ఇక్కడైతే జెంట్స్ వాళ్ళ వాళ్ళ ప్రిపరేషన్ చేసుకుంటున్నారన్నమాట. ఇంకా హారతి ఇచ్చే టైం, హారతి కూడా అందరూ ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ఖచ్చితంగా హారతి కోసమైతే చూస్తాం కదా అందరూ. అంటే ఏమో నాకు దానికోసం అంత తెలియదు కానీ ఇంకా ఇక్కడైతే పూజారి గారు మంత్రాలు అంటే ఎవరెవరి గోత్రాలు వాళ్ళు చదువుకొని అవైతే ఇంకా ఉంటాయి కదా, అవి కానిస్తున్నారు. ఇంక ఇక్కడైతే మా గుడి పెద్ద ఆ బామ్మ ఏదైనా ఫస్ట్ ఆమె స్టార్ట్ చేస్తుంది, అంటే మంచి జరుగుతుంది అని. తను చాలా ఇయర్స్ ఎక్స్పీరియన్స్డ్. ఇంకా ఇక్కడైతే నవధాన్యాలు, ఆ నవధాన్యాలు కూడా పాలల్లో కలిపి ఆ భూమిలో అంటే భూమాతకి ఫస్ట్ భూమాతకి పూజ చేసి అగరబత్తి అన్నీ ఉన్నాయి, అవన్నీ భూమాతకే పూజ చేస్తారన్నమాట. పూజ చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి జరగాలి అంటే ఈ నవరాత్రులు కూడా ఏ డిస్టర్బెన్స్ ఏమీ ఉండకుండా మంచి జరగాలి అనే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు కూడా నవధాన్యాలు, పసుపు, కుంకుమ ఇవన్నీ వేస్తారన్నమాట. ఇంకా అలానే ప్రతి ఒక్కళ్ళు కూడా అలా ఇన్వాల్వ్ అయ్యే చేస్తారు. మీరు పిలిస్తే మేము రావాలి, వాళ్ళు పిలిస్తే మేము రావాలి అని లేకుండా మనది అని అయితే వచ్చేది ఈ ఒక్క దసరా అప్పుడే అన్నమాట. అంటే అందరూ అట్లా కలిసి ఉంటారు. ఈ పాలకర్ర వేయడం వల్ల ఏంటంటే ప్రతి పండక్కి మొదటి మెట్టు స్టార్ట్ చేయాలన్నప్పుడు మంచి డేని చూసి స్టార్ట్ చేస్తారు కదా, అలాగే ఇంక వీళ్ళంతా మా కాలనీ జెంట్స్ అన్నమాట. వీళ్ళందరూ కలిసి ఇలా ఇన్వాల్వ్ అవుతారు. ఇంక ఇక్కడైతే అందరికీ మంచిగా వైబ్ ఉండాలి అని అయితే బొట్లు పెట్టేస్తున్నారు. ఈ వీళ్ళందరూ కూడా చాలా ఇన్వాల్వ్మెంట్. మేము ఎంత అంటే బతుకమ్మ ఆడి మేము అంటే ఇంకా కాలనీ వాళ్ళందరూ అనమాట, వాళ్ళు ఎంత బతుకమ్మ ఆడా మేము చూస్తూ ఉంటాం కదా. ఈ జెంట్స్ వీళ్ళందరూ కూడా బ్యాక్ నుంచి ఎవ్వరు రాకుండా వాళ్ళ ప్రొటెక్షన్ కానీ ఆ సపోర్ట్ కానీ చాలా మంచిగా ఇస్తారన్నమాట. ఇంకా ముందు ముందు వీడియోస్ చూస్తారుగా. ఇంకా ఇప్పుడైతే గుడి పెద్దలు అంటే వాళ్ళ అసోసియేషన్ ఉంటుంది కదా, ఇంకా వాళ్ళైతే వచ్చి పూజ చేస్తున్నారు. అంటే పసుపు కుంకుమ అవే నవధాన్యాలు కూడా వేసి వాళ్ళు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నారు.
ఎవ్రీ ఇయర్ అంతే ఒక పని స్టార్ట్ చేసే ముందు ఈ పాలకర్ర అయితే వేస్తారు. అంటే ఈ దసరా పనులు స్టార్ట్ అయ్యే ముందు ఇంకా చాలా బాగుంటుంది. ఇంక ఈ 9 డేస్, ఈసారి 11 డేస్ అంటే 10 ఇయర్స్కి ఒకసారి వచ్చిందనమాట. సో 11 డేస్ జరుగుతుంది. ఈసారి మంచి మంచిగా అవతారాలు చాలా ఉంటాయి, అవన్నీ కూడా చూపిస్తాను. నేనైతే డే 1 వీడియో అంటే డే 1, డే 2, డే 3 అలా వీడియోస్ అన్నీ తీస్తాను. ఇంకా ఇక్కడైతే మా అత్త అంటే నేను అత్త అని పిలుస్తాం. ఇంకా అత్త అంటే వీళ్ళందరూ అయితే నేను వీడియో తీస్తుంటే ఓకే ఓకే మేము మమ్మల్ని కుడితే చాలా యాక్టివ్గా ఉంటారు. అసలు ఎంత హార్డ్ వర్క్ చేస్తారు ప్రతి ఒక్కళ్ళు కూడా, మనది అని పార్టిసిపేట్ చేస్తారు. మాకు చాలా మంచిగా అనిపిస్తుంది అసలు వీళ్ళందరినీ ఇలా చూస్తూ ఉంటుంటే. ఇంక సర్లే ఈసారి వీడియో తీద్దాము అందరికీ చూపిద్దాం అనే కాన్సెప్ట్ అయితే వీడియో తీస్తున్నాం. ఈ దసరా ఈ కాలనీలో చేయబట్టి చాలా ఇయర్స్ అవుతుంది. 1988న స్టార్ట్ చేశారంట. అంటే అప్పటి నుంచి చేయడం స్టార్ట్ చేశారు ఈ దసరా. ఇంకా చూసారా కాలనీ జెంట్స్ అంతా ఆ పాలకర్రని పట్టుకొని వెళ్ళి అంటే పాతడానికి వెళ్తున్నారు. అందరు ఎలా ఇన్వాల్వ్ అయ్యారు. ఇంకా వాళ్ళైతే ఒక వైపు కోసం మెల్లో దండలు, అంటే దండలు అంటే అవి వేస్తారు కదా మెల్లో, అందరు రెడ్ కలర్, చాలా మంచిగా అనిపించింది అసలు నిన్న చూస్తూ ఉంటే కూడా. ఇంకా కర్రతో పాటు పాలకర్ర అంటే ఆ చెట్టు పేరే పాల చెట్టు అంటారంట. ఆ చెట్టు ఖచ్చితంగా నాటాలి అని అయితే ఉంది. మరి అది ఎందుకు నాటాలి ఏంటో కూడా తెలీదు. ఈసారి తెలుసుకొని అంటే మీకు ఎవరికైనా తెలిస్తే కూడా కామెంట్ చేయండి. ఇంకా చూసారా ఆ చెట్టు నాటి ఆ కర్రను కూడా నాటుతున్నారన్నమాట. ఇంకా జనాలు చూసారా ఎంతమంది వచ్చారు. ఇది అంటే వీళ్ళు ఈ టీం బిల్డ్ చేసుకోవడానికి చాలా ఇయర్స్ నుంచి ఈ వర్క్ చేస్తూనే ఉన్నారు. అంతే ఎంత డెడికేషన్తో ఏ ఇయర్ కూడా ఆపకుండా ఎంత డెడికేషన్తో చేశారంటే, అంటే అంత ఇన్వాల్వ్మెంట్ అవ్వడానికి అంటే మనం ఇప్పుడు ఒక దేవుని నమ్మాము అని అంటే మనకు మంచి అయినా జరిగి ఉండాలి, ఏదైనా జరిగి ఉంటేనే మనం ఒక దేవుని నమ్ముతాం. అలానే ఈ కాలనీ అందరూ కూడా ఇక్కడ ఉన్న దుర్గమ్మ వారిని అయితే చాలా నమ్ముతారు. ఎందుకంటే ఎవరికి ఏ కష్టం ఆపద అంటే అమ్మవారు ఉంటుంది అని అయితే చాలా నమ్ముతారు. అంతే ఎవరి నమ్మకం వాళ్ళది కదా, ఎవరిని ఎవరు జడ్జ్ చేయలేము. ఇంక ఇక్కడైతే ప్రతి ఒక్కళ్ళు మంచి జరగాలి, ముందుకి మంచిగా వెళ్ళాలని అయితే కొబ్బరికాయ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కొబ్బరికాయ కొడతారన్నమాట. కొబ్బరికాయ కొట్టేదానికి కూడా ఒక రీజన్ ఉంటుంది. అమ్మవారికి నైవేద్యం ఎంత కావాలో అలానే కొబ్బరికాయ నీళ్లు స్వచ్ఛమైనవి అని ముందు నైవేద్యంగా కొబ్బరికాయ అట్టికాయ పెడతారంట. ఇంకా అక్కడ లోన అమ్మవారికి హారతి ఇచ్చేసి బయటి పాలకర్రకు కూడా హారతి ఇచ్చారు. కానీ నిజంగా ఈ అమ్మవారు ఎంత పవర్ఫుల్ అంటే ఏదైనా మనసులో కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. అందుకే ఇంతగానం నమ్ముతారు అమ్మవారిని, అందరు ఇంత కొలుస్తారు అమ్మవారిని. ఇంకా ఇలా ఫస్టే అమ్మవారికి అయితే వాయనం ఇచ్చేసిన తర్వాత ఈ పనులన్నీ స్టార్ట్ చేస్తారు. ఇంకా సాంబ్రాణి వేస్తే అమ్మవారు ఆ పొగలో ఉన్నారు. నిజంగా చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు.
ఇంకా మా దసరా వీడియోలు అయితే చాలా మంచిగా వస్తాయి. బతుకమ్మ ఇవన్నీ చేస్తాము, చాలా బాగా చేస్తాము. అంటే అంత ఇన్వాల్వ్మెంట్లో. ఇంక ఇక్కడైతే అందరు మీటింగ్ పెట్టి ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏ డే ఏంటి అనేది అయితే మొత్తం అందరు ఇన్వాల్వ్ అయ్యి మంచిగా మాట్లాడుతున్నారనమాట. ఇంకా చూడాలి ఎలా జరుగుతుంది. ఇంకా వచ్చిన ప్రతి ఒక్క ఆడబిడ్డకైతే తాంబూలం ఇస్తారు. ఇంకా అలా వచ్చిన ప్రతి ఒక్కరికి తాంబూలం ఇచ్చారు. Thank you watching for this video. Bye bye.